అందరికీ నమస్కారం. నా పేరు రమ. సైకో మొగుడు ఇరవయో భాగం. రచయిత మోక్ష గారు. అర్జున్ తన ముంగుర్లు వెనక్కి జరుపుతూ, నీకు అర్థమైందని నాకు తెలుసు, ఇంకా ఎందుకు ఈ దూరం, కమ్ అంటూ తమకంగా ఆమెను అల్లుకున్నాడు. అర్జున్ ఇబ్బందిగా వెనక్కి కదులుతూ ఉంటే పడిపోతావని ఆమెను దగ్గరికి అదుముకుంటుంటే అతని గుండెపై చెయ్యి వేసి నొప్పిగా ఉంటుందా అని అంది. అర్జున్ ఆమె బుగ్గపై చిన్నగా పెదాలు అద్ది నో పెయిన్ నో గెయిన్ అన్నాడు. అర్జున్ బలవంతంగా వెనక్కి కదులుతున్న తనని మీదకి లాక్కొని ఆమె పెదాలు అందుకున్నాడు అర్జున్. అర్జున్ ముద్దు ఇంటెన్సిటీ మధుకి ఊపిరి కూడా అందక ఉక్కిరిబిక్కిరి అవుతుంటే ఎక్కడ ఊపిరి ఆగిపోతుందో అని అర్జున్ని దూరంగా నెట్టింది. రక్తం కారుతున్న పెదవి చూసుకుని కోపంగా అర్జున్ కళ్ళలోకి చూసి చంపేస్తావా అని అడిగింది. సారీ, ఏది నన్ను చూడని అర్జున్ మధు చేతులు తప్పించి వేలితో ఆమె పెదాలు తడిమాడు. అప్పటికే అర్జున్ ముద్దులో మునిగిపోయిన ఆమెని తాకేసరికి తన్మయత్వంతో కళ్ళు మూసుకుంది. ఆమెలో వచ్చిన మార్పు గమనించిన అర్జున్ మధు నుదుటిపై పెదాలు అద్ది వేలితో చెంపనిమిరాడు. అని నిట్టూర్చింది మధు. అర్జున్ సైడ్ స్మైల్ ఇచ్చి మధు నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కున్నాడు. ఈసారి మధు అతనికి అడ్డు చెప్పకుండా తమకంగా అర్జున్ని అల్లుకుంది. ఆ ఛాన్స్ వదలదలుచుకోలేదు అర్జున్. మధు ఒళ్ళంతా తడిమి ముద్దులు పెడుతూ ముద్దుకి ఒకటి చొప్పున ఆమె వలువలు తన నుంచి వేరు చేసి ఆమెని తనలో కలిపేసుకున్నాడు. అతని కౌగిలిలో కష్టమైన ఇష్టంగా కరిగిపోతూ అతను తనపై కురిపిస్తున్న ప్రేమకి, ఆ తీపి బాధకి పూర్తిగా వశమైపోయి ఇష్టంగా అర్జున్లో మమేకమైపోయింది మధు. నిట్టూర్పు సెగలు, చిరు చెమటలతో అర్జున్ కళ్ళలోకి సూటిగా చూడలేని భయంతో బ్లాంకెట్ పూర్తిగా లాక్కున్న మధుని చూసి ఇప్పటి వరకు నేనేమీ చూడలేదని అనుకున్నావా అంటూ ఆమె కన్నుగీటాడు. ఉప్చ్ అని కోపంగా మొహం చాటేసింది. ఇలా కోపంగా మూతి ముడుచుకుంటే భలే ముద్దుగా ఉంటావని మధు బుగ్గలు లాగి పెదాలపై చిన్న పెక్కిచ్చి నడుం కిందకి టవల్ బిగేసి బయటికి వెళ్ళాడు. అర్జున్ వెళ్ళాక నేలపై అక్కడ అక్కడ పడి ఉన్న తన బట్టలు తీసుకోవడానికి ట్రై చేస్తుంటే అంతలోనే వచ్చిన అర్జున్ మధు వెనక్కి కుదేసి don't dare, ఈ నైట్ మనకి వాటితో పనిలేదు అని అర్జున్ ఇన్స్ట్రక్ట్ చేస్తున్న అర్జున్ని గుటకలు మింగుతూ చూసింది మధు. నన్ను చూస్తే భయం వేస్తోందా అన్నాడు. సచ్ ఏ డెవిల్ తల విదిల్చి చుక్కలు చూపించావంది. అందుకే అన్నిట్లోనూ ఎక్స్పీరియన్స్ ఉంటే మంచిది అంటారు అన్నాడు. ఆ మాటకి మళ్ళీ కోపంగా మూతి ముడుచుకుంది. అలా మూతి ముడుచుకుని ఉంటే ముద్దు పెట్టేస్తాను అంటూ దగ్గరికి వస్తున్న అర్జున్ని చూసి బ్లాంకెట్ మొహానికి కప్పుకొని Arjun I am not yet ready yet అని అంది గాబరాగా. అది కాదులే అని మధు కప్పుకున్న బ్లాంకెట్ని కాస్త కిందకి దించి తను తీసుకువచ్చిన ఫుడ్ మధు ముందు దించాడు. ఏంటిది, ఎనర్జీ కోసమా అంది. ఊహుం తల అడ్డంగా ఊపి నువ్వు డిన్నర్ చేయలేదు కదా, నాకు గుర్తుంది అన్నాడు. అక్కడ పెట్టి నువ్వు బయటికి వెళ్ళు అంది ఒంటి నిండా బ్లాంకెట్ చుట్టుకుంటూ. వెళ్ళను అంటూ మధు కదలకుండా ఆమె బ్లాంకెట్ మీద కూర్చున్నాడు. ఇబ్బందిగా చూసింది మధు అతన్ని. పోనీ నేను తినిపించనా అన్నాడు. మధు ఏమీ అక్కర్లేదని అర్జున్ చేతిలో ఉన్న ప్లేట్ లాక్కొని బాగా ఆకలిగా ఉంది అంటూ గబగబా రెండు ముద్దలు పెట్టుకుంది.
మెదడులో నరాలన్నీ ఒక్కసారిగా చిట్లిపోతున్నట్టుగా అనిపించిన అక్షిత ఆ బాధని భరించలేక విలవిల్లాడిపోతూ ఆ నొప్పిని భరించలేక తన ఫోన్ తడుముకున్న బాబీకి కాల్ చేసింది. హాయ్ బేబీ, అవతల వినిపించింది బాబీ మాట. బాబీ, నాకు అర్జెంటుగా వీట్ కావాలి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ప్లీజ్ త్వరగా అంది. నాకు తెలుసు నువ్వు కాల్ చేస్తావని, నేను నీ ఇంటి ముందే ఉన్నాను, కానీ వీట్ కానీ వీట్ ఏంటి చెప్పు, ఇవాళ కూడా మాల్ రాలేదు, కాకపోతే నా కోసం అని పెట్టుకుంది ఉంది అన్నాడు బాబీ. నా ఆస్తి మొత్తం ఇవ్వమని ఇచ్చేస్తాను, ప్లీజ్ నాకు ఇవ్వది అంది. ఆస్తి ఎవరికి కావాలి బేబీ, నాకేం కావాలో నీకు బాగా తెలుసు, నీకు కావాల్సింది నా దగ్గరుంది, డీల్ అర్థమైందా అన్నాడు బాబీ. అతని మాటలకు అంతరార్థం తెలిసిన అక్షిత తన బలహీనతకు తననే నిందించుకొని బాబీకి డీల్ ఓకే అని చెప్పింది. టెన్ సెకండ్స్ కౌంట్ చేయి, లెవెన్త్ సెకండ్లో నీ ముందుంటాను అని తన బైక్ లాక్ చేసి అక్షిత ఇంట్లోకి అడుగుపెట్టాడు బాబీ. బాబీ డ్రగ్ తీసుకొస్తున్నాడు అన్న మాట అక్షితకి కాస్త స్వాంతనగా అనిపించి తలని వెనక్కి వాల్చిన అక్షిత తన ముక్కులో నుంచి చెవుల నుంచి కారిన రక్తం చూసి చిన్నగా నిట్టూర్చింది అక్షిత. దేవుడా, నన్ను నా బిడ్డ మొహం చూసేంతవరకైనా బ్రతికుంచు స్వామి అని మనసులో అనుకుంది అక్షిత. ఇంతలో వీడు పట్టుకుని వచ్చిన బాబీ నేలపై పడి దొర్లుతున్న అక్షితను చూసి గబాల్న ఆమె దగ్గరికి వెళ్ళి తనని లేపి సరిగ్గా కూర్చోపెడుతూ ఆమె మొహం వంక చూసిన అతను అక్షిత చెవుల నుంచి కారుతున్న రక్తం చూసి ఓ my God అంటూ నిట్టూర్చాడు. బాబీ ప్లీజ్ don't hesitate, త్వరగా వీడివ్వు అని అంది అక్షిత. ష్యూర్ అంటూ పాకెట్ నుంచి ప్యాకెట్ తీసి నా డీల్ గుర్తుందిగా అన్నాడు. యా do it fast అని అతన్ని కంగారు పెట్టేసరికి తను తీసుకొచ్చిన డ్రగ్ని ఇంజెక్షన్ సహాయంతో అక్షిత ఒంట్లోకి ఎక్కించాడు. అది తీసుకున్నాక అక్షిత ప్రాణం కాస్త కుదుటపడినట్టుగా అనిపించి ఒక్కసారిగా గట్టిగా శ్వాస తీసుకొని ప్రశాంతంగా వెనక్కి వాలింది. అంతలోనే బాబీ ఆమెని ఆత్రంగా అందుకుంటూ బేబీ షెల్ I start అన్నాడు. అక్షిత కళ్ళు తెరిచి బాబీని చూసి నవ్వి చిన్నగా హెడ్ నోట్ చేసి తన అంగీకారం తెలియచేయగానే బాబీ నవ్వుతూ ఆమెని అల్లుకుపోతూ ఉంటే అక్షిత కాలితో అతని సెంటర్లో తన్ని అతని చేతిలో డ్రగ్ ప్యాకెట్ లాక్కొని గబగబ బయటికి వచ్చి డోర్ బయట నుంచి లాక్ చేసి ఇంకొక టూ డేస్ నాకు వీడితో పని లేదు అని అనుకుని ఇంటి నుండి బయటకు వచ్చేసింది. సూర్యుడు నడినెత్తి మీద వచ్చిన తర్వాత కానీ పడుకొని మధుకి ఎప్పుడో మధ్యాహ్నం కానీ మెలకు రాలేదు. కళ్ళు నులుముకొని చూసిన మధు అప్పటికే లేచి తననే కన్నార్పకుండా చూస్తున్న అర్జున్ని చూసి అదిరిపడి వెనక్కి జరుగుతుంటే అర్జున్ చిన్నగా నవ్వి ఆమెను చేరుకోబోయాడు. తన మీదకి తోసుకుని వస్తున్న అర్జున్ చేతిని కోపంగా వెనక్కి విసిరికొట్టి పని పాట లేదా ఇంకా? రాత్రంతా నిద్ర లేకుండా చేసి ఒక త్రీ డేస్ దగ్గరకు రా చెప్తా నీ పని అంది కోపంగా కసిరింది మధు. మరీ త్రీ డేసా? మరీ అన్యాయం మధు గోముగా అడిగాడు అర్జున్. రాత్రి నువ్వు చేసిన విధ్వంసానికి త్రీ డేస్ చాలా తక్కువ అంటూ అల్లరిగా అర్జున్ వంక చూసి అతని మీసం పట్టుకొని లాగింది మధు. అర్జున్ కూడా అందంగా నవ్వుతూ did you enjoyed it అని అన్నాడు. ఎస్ అని తల వంచుకొని నీకు కావాల్సింది ఇచ్చాను కదా, ఇంకా దీనికోసం వెంపర్లాడుతూ మరెవరి దగ్గరికి వెళ్ళవు కదా అంది.
అర్జున్ స్టైల్గా జుట్టు వెనక్కి నెడుతూ, ఇన్నాళ్ళు ఇంత అందం దొరక్కే కదా అలా అందరి వెంట పడింది, ఇప్పుడు నాకు దొరికేశావు కదా ఇంకేంటి అని మధుని తన కౌగిల్లోకి లాక్కున్నాడు అర్జున్. మధు నవ్వి, బాగా లేట్ అయింది, ఫ్రెష్ అయ్యిరా, బయటికి ఎక్కడికైనా వెళ్దామంది. ఆమె మాటే శాసనంగా వెంటనే స్నానానికి కదిలాడు అర్జున్. వెళ్తున్న అర్జున్ని చూసి నవ్వుకుని అతను వచ్చే లోపలే నేల మీద అక్కడక్కడ పడ్డ తన బట్టలన్నీ ఏరుకొని ఆ వెంటనే తొడుక్కుంది. ఫ్రెష్ అయి తల తుడుచుకుంటూ వచ్చిన అర్జున్ని అప్పటికే డ్రెస్అప్ అయి కూర్చున్న మధుని చూసి ఐవింగ్ చేసి వచ్చి బెడ్ మీద కూర్చొని టవల్ మధు చేతిలో పెట్టాడు. మధు అర్జున్ తల తుడుస్తూ, అర్జున్ నేనేం చేసినా నువ్వు నన్ను తప్పుగా అనుకోవు కదా అని అంది. ఏంటి మనిద్దరి మధ్య రొమాన్స్లో నీదే డామినేషన్ అంటావా ఏంటి అన్నాడు. ఉప్చ్ అని కోపంగా అర్జున్ కేసు చూస్తూ తన భుజంపై గిల్లి, అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్పు విసుగ్గా అంది. నేను నీ దృష్టిలో అన్ని తప్పులు చేసినా నువ్వు నన్ను ప్లీజ్ చేశావు, ఇంకా నిన్నేమి అంటాను నేను అన్నాడు. ఆ మాటకి మధు నవ్వి thanks అంటూ అర్జున్ నుదుటి మీద ముద్దాడింది. ఇప్పుడు నేనేమన్నాను అన్నాడు అర్జున్. పోను పోను నీకే తెలుస్తుందిలే అని అర్జున్ తల తుడిచిన టవల్ భుజాన వేసుకొని స్నానానికి వెళ్ళింది మధు. అర్జున్ ఉండడేమో అనుకుని స్నానం చేసి సరాసరి టవల్తో బయటకు వచ్చిన మధు బెడ్ మీద అటు ఇటు దొర్లుతున్న అర్జున్ని చూసి కంగారుగా వాష్రూమ్ తలుపు చాటున నిల్చొని అర్జున్ బయటకు వెళ్ళు అని కమాండింగ్గా అడిగింది. తల తిప్పి చూసిన అర్జున్ చిన్న గుడ్డపీలిక లాంటి టవల్ని ఒంటికి చుట్టుకొని తన ఒళ్ళు దాచుకునే ప్రయత్నం చేస్తున్న మధుని చూసి టీజింగ్గా నవ్వుతూ బెడ్ దిగి గది గుమ్మం కేసి అడుగులు వేస్తూ అమాంతం వాష్రూమ్ డోర్ వెనుక ఉన్న మధుని లాక్కున్నాడు. ఏమరపాటుగా ఉన్న మధు అర్జున్ అలా లాగేసరికి ఒంటికి చుట్టిన టవల్ని బలంగా పట్టుకుని అర్జున్ వదులు అని గింజుకుంది. ఇది నా డ్రీమ్ బంగారం, నువ్వు రోజు ఇలాగే టవల్లో నా ముందు వచ్చి నిల్చుంటే నేను ఆ టవల్. అర్జున్ చాలా టైం అయింది, let me అని అంది కష్టంగా. ప్లీజ్ ఒక్కసారి మధు అంటూ ఆమె మెడ మీద ముద్దు పెట్టగానే మధు ఏదో మైకంలోకి వెళ్ళి టవల్ మీద తన పట్టు సడలించింది. అది గమనించిన అర్జున్ ఆ టవల్ని సరున లాగి పడేశాడు. అర్జున్ ముందు నగ్నంగా నిలబడలేక అదురుతూ అతని గుండెలకి హత్తుకుంది మధు. అర్జున్ ఆమెను ఇంకా గట్టిగా తన కౌగిల్లో బంధించేసి ఆత్రంగా ఆమె పెదాలు అందుకున్నాడు. ఆమె పెదవుల్లో తీయటి మధువులు తన పెదాలతో జుర్రుకుంటూ చేతులకి ఆమె నడుము వంపుల్లో పని చెప్పాడు. ఒంటి మీద వలువలు కూడా లేకపోవడంతో అతనికి మధు ఇంకా అనువుగా మారేసరికి ఆమెని ఆపాదమస్తకం చేతులతో తడుముతూ తనని ఎత్తుకొని మంచం మీద కుదేసి తను టీషర్ట్ విప్పిపడేసి ఆమెపై చేరిపోయాడు. అప్పుడే స్నానం చేసి వచ్చిన మధు దేహం నుంచి వస్తున్న బాత్ సోప్ పరిమళానికి మత్తుగా ఆమెని హత్తుకుపోతూ చెమటలు పట్టిన తన ఒంటిపై పెదాలతో స్పృశిస్తూ ఉంటే అతను ఇస్తున్న హాయి బాధకి మతిమర్చిపోతూ అతనిలో కరిగిపోవడానికి సిద్ధమవుతూ ఉంటే వాళ్ళ ప్రణయానికి అడ్డుగా ట్రింగ్ ట్రింగ్ అంటూ కాలింగ్ బెల్ మోగింది. అదేమీ పట్టనట్టుగా అర్జున్ ఆమెని అల్లుకుపోతూ ఉంటే ఆ బెల్తో స్పృహలోకి వచ్చిన మధు అర్జున్ని బలవంతంగా వెనక్కి నెట్టి ఒంటికి బెడ్షీట్ చుట్టుకొని ఎవరో వచ్చారు చూడు అని అంది.
ఎవరో పని పాట లేని వాళ్ళు అయ్యుంటారులే అని అంటూ అర్జున్ మళ్ళీ ఆమెని అందుకోబోతూ ఉంటే మధు విసుగ్గా అర్జున్ని వెనక్కి నెట్టి చూడమన్నానా అని ఆర్డర్ వేసింది. చచ్చినట్టు పక్కన పడేసిన టీషర్ట్ ఒంటికి తొడుక్కుని బయటికి వెళ్ళాడు. ఎవరు? విసుక్కుంటూ తలుపు తీసిన అర్జున్ ఎదురుగా వాళ్ళ అమ్మా నాన్నను చూసి మొహం అదే ఎక్స్ప్రెషన్తో వాళ్ళని చూస్తూ ఎందుకొచ్చారు అన్నాడు. నేను చెప్పానా వీడింకా మారలేదని? వీడి కోసం నా పనులు ఆపించి మరీ తీసుకొచ్చావు, పద వెళ్దాం, వీడు మారడు. గోపాల్ గారు అర్జున్ మీద విసుక్కొని లలిత గారిని తీసుకుని వెళ్తూ ఉంటే మీరు ఆగండి అని గుమ్మానికి అడ్డుగా నిల్చున్న అర్జున్ని తోసుకొని మరీ లోపలికొచ్చి పొద్దుటి నుంచి అన్నిసార్లు కాల్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఏం మాయరోగం నీకు అన్నారు. ఎవరికి నాకా అన్న గోపాల్ గారిని సీరియస్గా చూసి పక్కనే బెల్లం కొట్టిన రాయిలా నిలబడ్డ అర్జున్పై గుడ్లు ఉరిమారు. మొబైల్ సైలెంట్లో ఉంది. ఈ మాత్రానికే నువ్వు డాడీని తీసుకుని నాపై ఎంక్వైరీకి వచ్చేయాలా అన్నాడు అర్జున్. మీ ఆవిడ వచ్చాక మమ్మల్ని మొత్తం మర్చిపోయావురా, ఇక్కడికి వచ్చాక ఒక్క ఫోను లేదు పాడు లేదు, నేను ఫోన్ చేస్తే బిజీ, ఏమంత వెలగబెట్టేస్తున్నావో చూద్దామని వచ్చాను అని అన్నారు. నీకు మనవడిని తీసుకువచ్చే ప్రయత్నంలోనే ఉన్నానులే అని అంటూ చిన్నగా గొనిగాడు అర్జున్. లలిత గారికి ఇల్లంతా పరికించి చూస్తూ మధు ఎక్కడ్రా అని గదిమారు. అప్పుడే గదిలో నుంచి పవిట కొంగు సరిచేసుకుంటూ బయటకొచ్చింది మధు. లలిత మధు కేసి చురుగ్గా ఒక చూపు విసిరి అర్జున్తో, నువ్వు యాక్సిడెంట్ నుంచి త్వరగా కోలుకుంటే మీ ఇద్దరి చేత సత్యనారాయణ స్వామి వ్రతం చేయిద్దామని మొక్కుకున్నాను. రేపు వైకుంఠ ఏకాదశి, పంతులు గారితో కూడా మాట్లాడేశాను, నీకు చెప్దామంటేనే అంటూ అర్జున్ నెత్తి మీద ఒక మొట్టికాయ వేసి ఇంకొకసారి నా కాల్ ఇగ్నోర్ చేశావో అంటూ అర్జున్ చెవి మెలిపెట్టింది. అబ్బా వదులు, ఇంకా చిన్నపిల్లాడిని బెదిరించినట్టు అంటూ వాళ్ళమ్మ చేతి నుంచి వదిలించుకొని నీకు ఇంకా వేరే రోజు దొరకలేదా, మమ్మల్ని అడగకుండా ఎందుకు అన్నీ ఫిక్స్ చేసి మరీ వచ్చావు అన్నాడు. నువ్వు మా అందరికీ చెప్పే మీ ఆవిడ్ని పెళ్లి చేసుకుని తీసుకొచ్చావా అంటూ మధు వంక గుర్రుగా చూసిందావిడ. ఆ చూపులకి మధు ఇబ్బందిగా కదులుతూ ఉంటే అర్జున్ లలిత దగ్గర మధుని డిపెండ్ చేస్తూ are you ready for that so called వ్రతం అన్నాడు. అత్తయ్య చెప్తోంది నీ గురించే కదా, పైగా రేపు మంచి రోజు, ఓకే అంది. తను ఒప్పుకుంది. వ్రతం రేపే ఫైనల్ అన్నాడు వాళ్ళ అమ్మతో. అప్పుడే గ్రిప్లో పెట్టేసుకుంది. లలిత నోట్లో గొనుక్కొని అయితే వెళ్ళి రెడీ అవ్వు, షాపింగ్కి వెళ్ళాలంది. ఇప్పుడు షాపింగ్కి ఏంటి అన్నాడు విసుగ్గా. మీ ఇద్దరికి పట్టుబట్టలు తీసుకోవాలి కదా పదండి అని అన్నారు. నేను రెడీ వస్తాను అని మధు వెళ్ళిన వెనకే అర్జున్ వెళ్ళి ఆమెని అమాంతం హత్తుకొని ఇందాక ఆపేసింది ఇప్పుడు రీస్టార్ట్ చేద్దామా అన్నాడు. ఉప్చ్ అని అతని వెనక్కి నెట్టి అతని వైపుకు తిరిగి అర్జున్ కళ్ళలోకి సూటిగా చూస్తూ మీ మమ్మీనా నేనా అని అడిగింది మధు. అర్థం కానట్టు చూశాడు అర్జున్. నన్ను మీ మమ్మీని పక్కపక్కన పెడితే నీ ఫస్ట్ ప్రయారిటీ నేనా మీ మమ్మీనా అంది నొక్కి పలుకుతూ. కాసేపు సంశయించిన అర్జున్ నాకు మీరిద్దరూ సమానమే అన్నాడు. గుడ్ అని వెన్ను తట్టి మీ మమ్మీ దగ్గర ఎప్పుడు నన్ను ఇలాగే డిపెండ్ చేస్తావు కదా అంది. ఆఫ్కోర్స్ భుజాలు ఎగరేశాడు అర్జున్. Then promise చేయి, నేనేం చేసినా నువ్వు నన్ను సపోర్ట్ చేస్తానని, అండ్ ఎందుకు ఏమిటి అని నన్ను క్వశ్చన్ కూడా చేయకూడదు అంది. ఆలోచిస్తున్న అర్జున్తో ప్రామిస్ చేస్తే నువ్వు అడిగింది ఇస్తాను అంది. తను ఏమందో అర్థమైన అర్జున్ వెంటనే మధు చేతిలో చేయి వేసి ప్రామిస్ అన్నాడు. మాట తప్పవు కదా అంది. అస్సలు తప్పను, కానీ నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని అన్నాడు అర్జున్.
ఇప్పుడే కదా అడగొద్దన్నది అని సీరియస్గా చూసింది అర్జున్ వైపు మధు. ఓకే, ఇంకా తప్పక నోరు మూసుకున్నాడు అర్జున్. రిషి, రేపొద్దున్న అర్జున్ మధు చేత ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేయిస్తున్నాం, మీరంతా తప్పకుండా రావాలి రిషి దగ్గరికి వెళ్ళి మరీ చెప్పారు గోపాల్ గారు. బదులుగా రిషి నవ్వి ఊరుకొని, ఏం తీసుకుంటారు అంకుల్, కాఫీయా టీనా అని అన్నాడు. రిషి, నువ్వు వస్తావా రావా రెట్టించి అడిగారు ఆయన. రిషి మాట్లాడలేదు. జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఇంకా ఎందుకు ఈ దూరం, ఇలా అప్పుడప్పుడు కలిస్తే అయినా మధు నీకు దగ్గర అవుతుంది కదా అని అన్నారు ఆయనే. దగ్గర ఏ రోజు వస్తే అప్పుడే చూద్దాంలే, ఇప్పటికైతే ఇదే బాగుంది, లీవ్ it uncle అన్నాడు రిషి. అర్జున్ ఇది వరకట్లా లేడు రిషి, ఇప్పుడు అర్జున్కి మధు ఎంత చెప్తే అంత, వాడు చాలా మటుకు మారిపోయాడు రిషి అన్నారు గోపాల్ గారు. నా ప్రాబ్లం అర్జున్ కాదు అంకుల్ అని గట్టిగా నిట్టూర్చి, ఇంకా ఈ విషయమే నన్ను ఫోర్స్ చేయొద్దు ప్లీజ్ అన్నాడు. గోపాల్ గారు ఒక నిట్టూర్పు విడిచి అక్కడి నుంచి లేచి వచ్చేశారు. అమ్మ, స్వామి ప్రతిమపై పుష్పం అలంకరించండి అన్న పంతులు గారి మాట పట్టకుండా గుమ్మం కేసే చూస్తున్న మధుని చూసి అర్జున్ కదిపి అటు చూడు అని సైగ చేశాడు. తల తిప్పి పంతులు గారి చేతిలో ఉన్న పుష్పాన్ని తీసుకుని దేవుడి పాదాల వద్ద పెడుతున్న మధుతో, ఏంటి మీ అన్నయ్య కోసమా అని అన్నాడు. నిన్న మామయ్య గారు ఇంటికి వెళ్ళి మరీ పిలిచారట కదా అంది మధు. మీటింగ్ పని మీద సింగపూర్ వెళ్ళాడంట, వన్ వీక్ వరకు రాడంట అన్నాడు. నిజమా నీరసంగా అడిగింది మధు. పోనీ మీ అన్నయ్యకి ఫోన్ చేసి అడగనా అన్నాడు. వద్దులే అని దేవుడికి దండం పెట్టుకుంది మధు. వాళ్ళ అన్నయ్య ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనసులో కోరుకుంటూ పూజ పూర్తయి పంతులు గారి కాళ్ళకి ఇద్దరు దండం పెట్టుకుంటుంటే శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అంటూ ఆయన దీవించిన దీవెనకి ఇద్దరు ఒకరినొకరు చూసుకొని నవ్వుకున్నారు. పూజ మొత్తం పూర్తయ్యాక వచ్చిన ముత్తైదులందరికీ తాంబూలం ఇస్తున్న మధుని దూరం నుంచే కన్నార్పకుండా చూస్తూ ఉన్నాడు అర్జున్. అతని చూపులు గుచ్చుకొని తల తిప్పి చూసిన మధు కన్నార్పకుండా తనని చూస్తున్న అర్జున్ని చూసి తన చీరని తడుముకొని నడుము దగ్గర చీరని పూర్తిగా కప్పుకొని కోపంగా అర్జున్కి ఒక లుక్ ఇచ్చింది. ఛీ, ఈ మధుకి ఇంకా నా మీద పూర్తిగా నమ్మకం రాలేదు అనుకొని మనసులో అనుకుంటూ తనేమనుకుంటే నాకేంటి, I love her అని తననే చూస్తూ ఉన్నాడు ఇంకా. రేయ్ అర్జున్, సురేష్ అంకుల్ వస్తానన్నారు ఇవాళ, ఇంకా రాలేదు, ఆయన నెంబర్ నీ దగ్గర ఉంది కదా ఒకసారి చెప్పు అని అంటూ గోపాల్ గారు వచ్చి అడిగేసరికి మధు ధ్యాసలో ఉన్న అర్జున్ వాళ్ళ నాన్నకి thirty six twenty four thirty eight అన్నాడు. అర్జున్ మాటలు తన చెవిన పడ్డ మధు చప్పున తల తిప్పి చూసింది అర్జున్ని. రేయ్ అదేం ఫోన్ నెంబర్రా, సగం సగం అని విసుక్కుంటూ అర్జున్ వంక చూసిన గోపాల్ గారు మధు మీద ఉన్న అర్జున్ చూపులు గమనించి ఈడియట్, నిన్ను అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్తున్న ఆయన్ని ఇంకా అక్కడే స్తంభంలో నిల్చొని కన్నార్పకుండా తనని చూస్తూ ఉన్న అర్జున్ని చూసి అక్కడి పనులన్నీ అత్తగారి నెత్తిన పెట్టేసి అర్జున్ కేసి ఉరి ఉరిమి చూస్తూ వెళ్ళిపోయింది మధు. అంతమంది ఉన్నారని ఆలోచించకుండా మధు వెనకే వెళ్ళిపోయాడు అర్జున్. అద్దం ముందు నిలబడి చీర సరిచేసుకుంటున్న మధు వెనక నుంచి హక్ చేసుకుని మన ప్రైవసీ కోసమే కదా రూమ్లోకి వచ్చేసావన్నాడు. ఉప్చ్ అర్జున్ చేతులు విదిలించి సిగ్గు లేదు నీకు అసలు అని అర్జున్ని దూరం జరిపి నుదురు మీద అంటుకున్న కుంకుమ తుడుచుకుంటూ ఉంటే మన ఇద్దరమే కదా ఉన్నాం ఇక్కడ, ఇంకా అవన్నీ ఎందుకు అంటూ కైపుగా మధు మెడపై ముద్దు పెట్టాడు. అదే వద్దంది అర్జున్ని బలవంతంగా దూరం పెట్టి. ఈ రోజు ఇద్దరు కలవడం కుదరదు, వెళ్ళు అని విసుక్కుంది తనని. కలిసే కదా పూజ చేసింది, ఇంకా కలవకపోవడం ఏంటి అన్నాడు ఆమెను అల్లుకుపోతూ. అర్థం కానట్టు మాట్లాడకు, పో వెనక్కి అని అంది. అదేంటి, నువ్వు చెప్తున్నట్టే నేను చేస్తే కావాల్సింది ఇస్తానని అన్నావు కదా. నేను అలా అనలేదు, నేను చెప్పినట్టు చేయకపోతే నీకు ఫాస్టింగే అన్నాను. ఏంటి తేడా రెండింటికి అన్నాడు. చాలా తేడా, వెళ్ళు, ఇద్దరం ఇక్కడే ఉంటే బయట చూసే వాళ్ళకి తప్పుగా ఉంటుంది. అర్జున్ మొండిగా వెళ్ళను మధు, ఇంకాస్త గట్టిగా నా మాట వినవా అంది. అర్జున్ సైలెంట్ అయి తల వంచుకొని బయటికి వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర నిల్చున్నాడు. రే మధు ఎక్కడా? అర్జున్ అడిగింది వాళ్ళ అమ్మ. రూమ్లో రెస్ట్ తీసుకుంటోంది ముక్తసరిగా అన్నాడు. ఇక్కడ ఇంతమంది ఉంటే తను రూమ్లో కూర్చొని ఏం చేస్తుంది, వెళ్ళి పిలుచుకురా అని కోపంగా గదిమింది. మమ్మీ నిస్సహాయంగా చూశాడు వాళ్ళ అమ్మ వంక. ఏ ఆవిడగారు అలసిపోకూడదా? పొద్దుట మధు ఎప్పుడు లేచిందో అంతకంటే గంట ముందే నేను కూడా లేచాను. మరి నేను అలసిపోలేదా? నీలాగే మీ నాన్న వచ్చి నన్ను రెస్ట్ తీసుకో అని మాట కూడా చెప్పలేదు. వెళ్ళు, వెళ్ళి పిలుచుకునిరా అని అర్జున్ని పురమాయించింది లలిత. మమ్మీ ఈసారి కాస్త కోపంగానే చూసి, నాకు వాళ్ళ అన్నయ్య యాక్సిడెంట్ చేశాడని కదా నీకు తనంటే కోపం? వాళ్ళ అన్నయ్య మీద కోపంతో తన వాళ్ళని వదులుకొని నా కోసం వచ్చేసింది మధు. మరి నువ్వెందుకు ఇంకా తనని అలా సాధిస్తూ ఉన్నావు అని అన్నాడు. అదే మధు నీ కూతురైతే ఇలాగే మాట్లాడేదానివా? వాళ్ళ మాటలు మూడో మనిషి వినపడనంత చిన్నగా అన్నాడు అర్జున్. అప్పుడే వచ్చిన మధు వాళ్ళ అమ్మతో గొడవ పడుతున్న అర్జున్ దగ్గరికి వచ్చి లలిత చూస్తూ ఉండగానే అతన్ని పక్కకు లాక్కొని వెళ్ళింది. మళ్ళీ ఏదైనా గొడవ? అర్జున్ని దబాయింపుగా అడిగి, నేను బయటికి వెళ్తున్నా, వచ్చేంత వరకు అత్తయ్య మామయ్యతో గొడవ చేయకు అని బయటకు వెళ్తున్న మధు వెనకే వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు అనేవాడు కాస్త మధు వెనక్కి తిరిగి చూసేసరికి నిన్న ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అని క్వశ్చన్స్ అడగొద్దన్న మధు మాట గుర్తొచ్చి మొహం బేలగా పెట్టి బాయ్ అని అన్నాడు. బాయ్ అని అర్జున్ ప్యాంట్ పాకెట్లో ఉన్న కార్ కీస్ లాక్కుని వచ్చేసింది మధు. వెళ్తున్న మధుని నిస్సహాయంగా చూస్తూ అటు వాళ్ళ అమ్మని ఫేస్ చేయలేక ఇటు మధుకి ఎదురు చెప్పలేక మొహం వేలాడేసుకుని లలిత మధు ఎక్కడ అని అడిగేలోపే గదిలోకి వెళ్ళి తలుపేసుకున్నాడు. నేను అందుకే అన్నాను ఆ వ్రతం ఏదో మన ఇంట్లో పెడితే బాగుండేదని, మీరు వింటే కదా, చూడండి మనల్ని ఇద్దరిని ఇక్కడ వదిలేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు అని గోపాల్ గారి దగ్గర నసుగుతున్న లలితతో, ఆడపిల్ల తనకి ఏమి ఇబ్బంది వచ్చిందో నువ్వు కాక తనని ఇంకెవరు అర్థం చేసుకుంటారన్నారు. అలాంటప్పుడు నాకు చెప్పేసి వెళ్ళాలి కదా, అయినా మీరందరూ తనని సపోర్ట్ చేస్తారే, అప్పట్లో మీ అమ్మగారు నన్ను ఇంతకంటే ఎక్కువగా సాధించేవారు, అవన్నీ భరించలేదా అంది. అప్పటి ఉక్రోషం ఇప్పుడు నువ్వు మధు మీద తీస్తున్నావా అన్నారాయన. అదిగో మీరు కూడా మీ అందరికీ చెప్పి నాకు కంఠశోష తప్ప మరేమీ లేదు, వస్తుంది కదా తనతోనే తేల్చుకుంటానులేండి అని అంది ఆవిడ. మధ్యాహ్నం భోజనం చేయకుండా వెళ్ళిన మధు సాయంత్రం చీకటి పడే ముందు వచ్చింది. మధు చేతిలో ఉన్న ఆ బాబుని చూసి ఎవరి మొహాల్లో కూడా కత్తివేటుకు నెత్తురు చుక్కలేదు. అర్జున్తో సహా తన ఇన్ఫార్మర్స్ ద్వారా విషయం తెలుసుకున్న రిషికి కూడా మధు ఏం చేస్తుందన్న ఆలోచన కూడా లేదు. కథ ఇంకా ఉంది. మొత్తానికి మధు అర్జున్ల మధ్య ఉన్న అపార్థాలు దూరాలన్నీ కూడా తొలగిపోయి వాళ్ళిద్దరూ ఒక్కటైపోయారు అని సంతోషించేలోపే మళ్ళీ ఇదేంటి, మధు ఒక బాబుని తీసుకుని వచ్చింది. ఇంతకీ ఆ బాబు ఎవరై ఉంటారు? ఈ బాబు ఎవరు ఏంటి అనేది రిషికి తెలుసా? మరి తను ఏం చేసినా ఏమీ అడగకూడదని అర్జున్ దగ్గర మాట తీసుకుంది కదా మధు. మరి ఈ బాబు వల్ల వారిద్దరి మధ్య ఏమైనా మనస్పర్ధలు వస్తాయా? వాళ్ళిద్దరూ దూరమయ్యే పరిస్థితి వస్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.